సిపి గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు డ్రగ్స్ మరియు సైబర్ క్రైమ్ మరియు ఉమెన్ సేఫ్టీ ఈ మూడు అంశాల మీద పెద్ద ఎత్తున ప్రజల్లో అవగాహన తీసుకొచ్చి వాటిని కర్బ్ చేయడానికి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి సాయశక్తుల ప్రయత్నం చేసే భాగంగా ఈరోజు drug abuse, fight against drug abuse అనే అంశం మీద ఈరోజు లక్కిరెడ్డి హనుమిరెడ్డి డిగ్రీ కాలేజీలో మరి ప్రిన్సిపల్ గారి సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని కోఆర్డినేషన్ మీటింగ్ని ఈ HMs, upper primary school HMs, అలాగే principals, all college principals of మూడు మండలాలు మైలవరం, జీకొండూరు, రెడ్డిగూడెం సంబంధించి ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా దీని ఆబ్జెక్ట్ ఏంటంటే కాలేజెస్లో కానీ స్కూల్స్లో కానీ ఈ యొక్క డ్రగ్ మహమ్మారి అనేది ఏ కోసానా దరి చేరకుండా ఉండే నిమిత్తం మనం చేయగలిగిన చర్యలు నిమిత్తం కోఆర్డినేషన్ ఏ విధంగా ఉండాలి, పోలీసు, ఎడ్యుకేషన్ అండ్ మీడియా ముగ్గురు కూడా అనుకుంటే ఏ విధంగా మనం విజయం సాధించవచ్చో, మన సొసైటీలో యువత పాడవకుండా ఉండడానికి ఏ విధమైన చర్యలు తీసుకోవచ్చో అనేది ఈ యొక్క వర్క్షాప్ ద్వారా మనం అందరం కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీంట్లో భాగంగా ఒక క్లబ్ అనేది డ్రగ్ ఫ్రీ వారియర్స్ అనే పేరు మీద ఒక క్లబ్ అరేంజ్ చేసుకుని ఆ క్లబ్లో ఒక అడ్వైజర్ కింద ఆ యొక్క కాలేజ్ కావచ్చు, స్కూల్ కావచ్చు, ఫ్యాకల్టీ ఉంటారు. దానికి president, vice president, treasurer, adviser, volunteers, members వీళ్ళందరూ కూడా క్లబ్లో అరేంజ్ చేసుకుని వాళ్ళకి డిఫరెంట్ యాక్టివిటీస్ అంటే వర్క్షాప్స్ కావచ్చు, అవేర్నెస్ క్యాంపెయిన్స్ కావచ్చు, సోషల్ మీడియా క్యాంపెయిన్ కావచ్చు, లోపల ఉండే వాళ్ళకి సపోర్ట్ ఇవ్వడం, ఒకవేళ నిజంగా డ్రగ్ అడిక్ట్ అయి ఉంటే కనుక వాళ్ళకి ఏ విధంగా సపోర్ట్ ఇవ్వాలి అనే దాని మీద ఈ క్లబ్ యాక్టివిటీస్ ఏ విధంగా ఉండాలనేది కూడా డిజైన్ చేసి వీళ్ళందరూ కూడా ఇవ్వడం జరిగింది. దానికి కానీ ఈరోజు మరి మా సర్కిల్ ఎస్ఐస్ అందరూ కూడా కలిపి మా ఏసీపీ గారి ఆధ్వర్యంలో మరి సూచనల మేరకు ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా అలాగే ఈ మాతో పాటు నాలుగో పిల్లర్గా ప్రజలు అంటే పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉన్న ఈ యొక్క ప్రిన్సిపల్స్ కావచ్చు, హెచ్ఎంస్ కావచ్చు, టీచర్స్ కావచ్చు, వాళ్ళకి సహకరించి పిల్లల విషయం పట్ల నాకెందుకులే, మా అబ్బాయి లేడు కదా, మా అబ్బాయికి డ్రగ్స్కి సంబంధం ఏమిటి అని అనుకోకుండా ఎక్కడో జరిగితే మాకేంటని అనుకుంటే ఏదో ఒక రోజు నీ దగ్గరికి, నా ఇంట్లోకి, నీ ఇంట్లో కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇది మేలుకుని అవగాహన పెంచుకుని దీని పట్ల ఏ విధంగా దూరంగా ఉండాలి, ఈ మహమ్మారిని ఏ విధంగా తరిమి కొట్టాలని ప్రతి ఒక్కరూ కూడా చేయి చేయి కలిపినట్టయితే కనుక మనం అందరం కూడా విజయం సాధించవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా టార్చ్ బేరర్గా ఉండి ఈ అంశాన్ని మొదటగా అందరూ కూడా పెద్ద ఎత్తున ఉద్యమంలా దీన్ని తీసుకువెళ్ళి ప్రచారం చేసి దీన్ని పారద్రోలాలని కోరుతున్నాను. Thank you.